ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము సుదర్శన చక్ర మహిమ. దుర్వాస మహాముని అంబరీషుని ఆశ్రమానికి వెళ్ళి శరణు శరణు అంబరీష అని వేడుకున్నాడు. అంబరీష, నాయందు గౌరవభావంతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగము కలుగజేయునటులా ప్రవర్తించి తిని. నిన్ను నానా దుర్భాషలాడి శపించి తిని. నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకుంటిని. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముచు నన్ను తుదముట్టించ పూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించి తిని. సుదర్శనము ఆపుజేయుటకు నీవే సమర్థుడవని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించాడు. నన్ను రక్షించవలసిందని అంబరీషుణ్ణి ధ్యానించాడు దుర్వాసుడు. అంతా అంబరీషుడు సుదర్శనమునకు ప్రణామాలు చేసి తెలిసో తెలియకో కోపావేశములతో నా పట్ల తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజ్యనీయ దుర్వాసుడు పశ్చాత్తాప చిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు. కర్తవ్యపాలనే నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసులు ఒక్కటై వచ్చినను నిన్ను ఏమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణన్న వానిని కాపాడుట ధర్మము. నా పట్ల ఏ విధముగా ప్రవర్తించినను తెలివి కలిగి తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పొంది నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయుని ఆయుధానివి. నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహనీయుని మన్నించుట మన కర్తవ్యము. నిన్ను ఆదేశించిన ప్రకారము వానిని చంపుట యుక్తము కావచ్చు. నా వల్ల శరణు పొందవలనన్నది శ్రీహరి అంతరంగము. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు సుంతైన దుర్వాసుని పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకొని సుదర్శనమునకు ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదందువే, నీతో పోరాడి దుర్వాసుడిని రక్షించెదను. బ్రాహ్మణ వధ తప్పదందువా? నాతో తలపడు. శత్రువులను లొంగని ఆయుధానివి. నన్ను చంపి ఆ పిదప దుర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా నీవు దుర్వాసుడిని ఏమీ చేయలేవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకంతో నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చవిచూడు. ఆ పరంధాముని కృపాకటాక్షములతో నాకు గల ఆత్మవిశ్వాసముతో నిన్ను నేలకొరగజేస్తాను.
ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని చేతి అందింకా మనదలుచుకుంటే దుర్వాసుడిని వదిలిపెట్టు. అంబరీషుని ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించదలచి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నావు. నీకు నాకు ఏనుగుకు చీమకు ఉన్నంత తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మొనగాడివి కావచ్చు, కానీ నేను బ్రతికుండగా దుర్వాస మహాముని జోలికి పోలేవు అని ధనుస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శుని పైకి సంధించబోయాడు అంబరీషుడు. వాని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణతత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుణ్ణి గాఢ ఆలింగనం చేసుకుని, రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యము. నీతో తలపడుట నా గమన లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకములందు చేయువారు, దానధర్మములు ఒనర్చువారు, ఇతరులను హింసించని వారు, పరధనాపేక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశుహత్యకు పాల్పడని వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు ఇహపరములందు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. దుర్వాసుని క్షమించి అతనిని రక్షించబూనిన నీ గొప్పతనము శ్లాఘనీయము. నీ అభిమతానుసారము దుర్వాసుణ్ణి విడిచిపెడతాను అని పలికి సుదర్శనుడు అంతర్హితుడయ్యాడు. కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు పారాయణ భాగం సుదర్శన మహాత్మ్య అధ్యాయము సమాప్తం. ఓం శ్రీ కేదార దామోదరాయ నమః.